అండి. హాయ్ హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎవరన్నా లైవ్లో ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి మొదలెట్టానండి. హాయ్ హలో అండి, హాయ్ అండి. మా అమ్మ చూడండి పని మొదలెట్టింది. ఒంటి గంట అయిపోద్ది అనమాట.
వస్తున్నా.
రెండు వీడియోలు తెద్దామా?
అది ఎక్కిరా
ఏం చేసుకుంటారు? మట్టి దొలుసుకుంటారు, మీ పిల్లలు తీగ పట్టుకుంటారు.
అయింది. వస్తా రోజు పెందలాడి వెళ్ళకూడదు.
వాళ్ళ దగ్గర ఉండే ఇరవై ఏళ్ళు తెచ్చి ఇచ్చేటట్టు మీకు మట్టి దొలుసుకుంటారు. ఏమి ఇల్లు అమ్ముద్దు ఉంటారు.
ఎవరి బండి?
మీకు వాళ్ళకి కనపడతారు.
అబ్బా ఆహా, ఎంత అయిద్దో తెలుసా? వేసే మార్గం కనబడతలేదంట. కనబడే మార్గం ఉందా? ఏడేమంకది
నాకైనా ఒక్కొక్కళ్ళు రేపు రేపు పొగలు రేపు రేపు పాలు నాలుగు రోజులు కుట్టుకోపోయినా పర్వాలేదు.
వాటిలో సరిపోతుంది రోజు, అక్కడే సరిపోద్ది అమ్మమ్మకి. పొద్దున్న లేచిన కాడి నుంచి అక్కడ ఎనిమిదిన్నర దాకా చేసిద్ది. అండి హాయ్ హలో ఫ్రెండ్స్, హాయ్ అండి.
చెప్పు బాబాయ్.
వారం రోజులు దాకా కుట్టుకోపోయినా బాగా.
అండి హాయ్ హలో అండి, హాయ్ ఫ్రెండ్స్. లైవ్లో ఏమన్నా ఉంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఉండవు.
హాయ్ అండి, హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి.
నాలుగు బట్టలు ఏం ముడుకుండు బాబద్దు.
హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లైవ్లోకి వచ్చినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్ళిపోయారా వాళ్ళు? వెళ్ళిపోయారా?
రేపు ఆడిగారు వచ్చాక వెళ్ళిపోదాం. రేపు చీకటితో ఉంటావు ఇవాళ మళ్ళీ.
వద్దంటాం, రేపే మళ్ళీ, రేపు వెళ్ళొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, హాయ్, హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఎవరన్నా ఉంటే, కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి, అందరికీ good morning friends, good morning. ఎవరన్నా లైవ్లో.